హాయ్ ఫ్రెండ్స్, అలోవెరా గురించి అందరికీ తెలుసు. దీన్ని కలబంద అని కూడా అంటారు. ఎన్నో రకాల ఔషధాలలో ఈ కలబందను వాడుతూ ఉంటారు. ఎన్నో వ్యాధులకు ఇది చక్కటి ఔష ఔషధంగా కూడా పనిచేస్తుంది. అయితే ఈ ఆకుల నుండి తీసిన గుజ్జును ఎండించి తయారు చేసిన దాన్ని ముసాంబ్రం అంటారు. ఈ ముసాంబ్రం అన్ని మూలికా విక్రయశాలలలో కూడా దొరుకుతుంది. కాలిన పుండ్లపై కనుక దీని గుజ్జును కనుక రాసినట్లయితే త్వరగా మానిపోతాయి. కడుపులో పుండ్లు, మంట గల రోగములకు ఈ గుజ్జు ఒక చెంచాడు చక్కెర కలిపి తీసుకున్నట్లయితే కనుక కొద్ది రోజుల్లోనే పూర్తిగా నయమైపోతుంది. అంతేకాదు, కలబంద గుజ్జు ఒక చెంచాడు, పసుపు ఒక చెంచా కలిపితే ప్లీహ రోగంతో బాధపడుతున్న వారికి నివారణ అనేది కలుగుతుంది. గుజ్జు ముఖానికి పూసుకున్నట్టయితే కనుక సూర్యరశ్మి వలన శరీరానికి రక్షణ కలగడమే కాకుండా శరీరం నలుపు కాకుండా కూడా తా సహాయపడుతుంది. తలపైన రాసుకుంటే చుండ్రు కూడా తగ్గిపోతుంది. అంతేకాకుండా కలబంద గుజ్జు తినడం వలన మనకు ఇమ్యూనిటీ పవర్ అంటే రోగ నిరోధక శక్తి అనేది కూడా పెరుగుతుంది. ఇలా కలబందతో ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల ఔషధాలలో దీన్ని వాడుతూ ఉంటారు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.